మీ పేరమ్మా?
రాఘవమ్మ గారు కాకినాడ నుంచి వస్తున్నాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు? కాకినాడ నుంచి. ఎందుకు మరి వయసు భయపడిపోయింది, మీటింగ్కి అవసరమా?
మా అవసరం ఏంటో చూడాలి, రావాలి, జనం పోగడాలి కదా.
ఎందుకు
అందరూ జై జనసేన.
జనసేన? ఎందుకు మా మనకి జనసేన అంటే అంత ఇష్టం?
కావాలా నా కొడుకు, నా కొడుకు కావాలా.
కొడుకు. అంతలాగా ఏం చేశాడు పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత?
ఏమి చెయ్యక్కర్లేదు, నిలబెడితే వాడు ఖచ్చితంగా ఉంటాడు, ఖచ్చితంగా నిలబడతాడు.
ఆయన
ఎవరి రూపాయికి ఆశించడు, ఎవరి రూపాయికి ఆశించడు, ఎవరి డబ్బు ఆశించడు, దాని రూపాయి సొంత సొంత డబ్బులు ఖర్చు పెడతాడు.
సొంత డబ్బులు ఖర్చు పెడతాడు.
అదే మాకు కావాలా.
లేదు, ఆయన ప్యాకేజ్ తీసుకుంటారు అనేసి అంటున్నారు కదా వైసీపీ వాళ్ళంతా.
సొల్లుకోవాలి చెప్పేవాళ్ళు అక్కర్లేదు మాకు, సొల్లుకోవాలి చెప్పేవాళ్ళు అక్కర్లేదు, ఖచ్చితంగా మాట్లాడేవాళ్ళు కావాలా. అది మాకు రూపాయి అక్కర్లేదు మాకు.
నిజాయితీగా ఉన్నవాళ్ళు ఉండాలి. అది
మరి jagan చెబుతున్నాడు కదా పవన్ కళ్యాణ్ కార్పొరేట్.
jagan ఎప్పుడు వేయలేదు మేము ఓటు, మేము ఆ నిలబడ్డాక వేయలేదు ఓటు. మేము ఎప్పుడు చంద్రబాబు నాయుడుకి వేసాం, పవన్ కళ్యాణ్కి వేసాం.
కాదమ్మా, jagan ఉన్నప్పుడు మంచిగా జరుగుతుంది అన్నాడు మరి ఆయన.
ఏమి ఇవ్వలేదు మాకు, ఏమి ఇవ్వకపోయినా అక్కర్లేదు మాకు. మేము ఎప్పుడు రూపాయి ఆశించలేదు మేము, మాకు అక్కర్లేదు మాకు.
అంటే ఇక్కడికి అభిమానంతోనే వచ్చారా మీరు?
అభిమానంతో కావాలని వచ్చావు నా కొడుకు.
మీ కొడుకు. మరి చాలా మంది వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కాదు, వైసీపీ వాళ్ళు ఏమని చెప్తున్నారు, ఆయన మీటింగ్లకి జనాలను డబ్బులు ఇచ్చి పిలిపిస్తున్నారు అంటున్నారు.
అంటే నా మనవడు. డబ్బులు మేము ఎవరితో రూపాయి ఇచ్చుకోం, మేము సొంత ఆటోల మీద వచ్చాం.
ఎవరు రూపాయి తీసుకున్న వాళ్ళు లేరు. సొంతంగానే.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అయితే రూపాయి ఎవరికి ఇవ్వలేదు, ఎవరు ఇచ్చుకోలేదు రూపాయి. అతను ఒక్క రూపాయి ఇవ్వలేదు. అభిమానంతో వచ్చాము, అందరం దేశమంతా వచ్చాం, దేశమంతా వచ్చాం, దేశమంతా వచ్చాం. రూపాయి ఇవ్వలేదు అతను. దేశమంతా వచ్చాం,
అలా కాదమ్మా, మరి ఇప్పుడు
దేశమంతా ఒక్క రూపాయి ఇవ్వలేదు. అభిమానంతో దేశమంతా వచ్చాం తెలుసా? దేశమంతానే
కాదు, గతంలో కాదమ్మా, గతంలో jagan గారు ఉన్నారు కదా, గత 5 ఏళ్ళు ఎలా ఉంది మరి?
దేశమంతా వచ్చాం.
గత 5 ఏళ్ళు ఎలా ఉంది jagan ఉన్నప్పుడు?
ఐదేళ్ళే ఉందిలే.
ఏమీ లేదు బాబు, రోడ్లు ఏమీ లేవు.
తిని వాళ్ళకి తింటమే, తింటమే, ఉన్న వాళ్ళు తింటమే, ఏమి ఇవ్వలేదు ఇచ్చేవాడికి.
వెనకాల తినే తొక్కులు కెడతాడు.
వాళ్ళనే అతను చూస్తున్నాడు jagan.
ప్యాలెస్లు కట్టుకుంటాడు, ప్యాలెస్లు కట్టుకుంటాడు.
అది
ఆడెవడమ్మా పవన్ కళ్యాణ్ ఎక్కడ కట్టుకోలేదు, ఆడ కట్టుకుంటున్నాడు ప్యాలెస్ లో.
నీతిగా చేస్తాడు పవన్ కళ్యాణ్ అంటే.
ఆడ విమానాల మీద డబ్బు పట్టుకున్నాడు.
మళ్ళీ
వెనకాల కూడా కట్టుకున్నారు, స్థలాలు ఉన్న వాళ్ళకి ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలు నెట్టి మహిళలు అందరినీ కూడా ఆయనే చూశారు. అసలు మహిళలకు రూపాయి దాచుకోవడం తెలీదు. తెలియకపోయినా జర రూపాయి రూపాయి దాచుకోండి అమ్మా, మీ భర్తలకు రేపు ఉపయోగపడతాయి అన్నారు. అదే నిజం చేశారు. ఇప్పుడు ఆ బాటలోనే పవన్ కళ్యాణ్ గారు నడుస్తున్నారు.
ఓకే కాదమ్మా, మహిళలకి అసలుకి రక్షణ లేకుండా పోయింది నేను వచ్చిన తర్వాత అనేసి మాట్లాడుతున్నారు కదా.
పవన్ కళ్యాణ్ గారికి జై. ఈయన వల్ల రక్షణ వచ్చింది. ఈయన అభిమానంగా చూస్తున్నారు ఆడోళ్ళని. ఆడోళ్ళకి ఈయనకొచ్చాక రక్షణ వచ్చింది మాకు. పవన్ కళ్యాణ్ గారు అంటే నీతికి నిజాయితీకి మారుపేరు. అది.
కాదమ్మా, మళ్ళీ మేము అధికారంలోకి వస్తామన్నాడు కదా jagan, సీఎం అయిపోతాడా?
సీఎం అయిపోతాడు.
కాదమ్మా, మరి ఇప్పుడు ఈయన jagan గారు, సరే jagan గారు చెప్తున్నారు కదా మళ్ళీ మేము అధికారంలోకి వస్తామంటున్నాడు.
ఇంకా అవ్వదు. డ్వాక్రా మహిళలు అందరూ చంద్రబాబు నాయుడు గారు రేపు, pawan kalyan గారు రేపు, మన జనసేన పంతం నానాజీ గారు రేపు ఉన్నారు, మా తాతాజీ గారు రేపు అందరూ ఉన్నారు. జన మహిళలు అందరూ
కాదమ్మా, మరి ఈయన pawan kalyan గారిని ఒక కార్పొరేటర్కి ఎక్కువ అయినా ఒక ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడుతున్నాడు కదా.
అలా మాట్లాడే వాళ్ళు వాళ్ళ బుద్ధి తక్కువ, వాళ్ళ బుద్ధి తక్కువ, వాళ్ళ బుద్ధి తక్కువ.
ఆ మాటలన్నీ ఉత్తివే, అవన్నీ ఉత్తివే.
మాట తినేసిన వాళ్ళు అలా మాట్లాడతారు.
చెల్లిని తల్లిని తవలేసాడు.
ఫ్యామిలీలో pawan kalyan గారు.
పవన్ మందికి మంచి చేసే మనిషి కానీ మోసం చేసే మనిషి కాదు.
చెల్లి తిరిగితే.